సెలబ్రిటీ గారు welcome అండి.
అతను మామూలు సెలబ్రిటీ కాదు, బెంగళూరు నుంచి వచ్చాడు.
బెంగళూరు నుంచి మన ఆ సెలబ్రిటీ, ప్రముఖ సెలబ్రిటీ అయితే ఇక్కడికి రాబోతున్నాడు. సెలబ్రిటీ రావాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. మీరు ఎవరండి? ఎవరు ఎవరు సార్?
సెలబ్రిటీ.
మీరేనా బెంగళూరు నుంచి? ఓకే ఓకే సార్, కంటిన్యూ మాట్లాడండి
thank you. మరి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నాకు నా పాత రోజులు గుర్తొస్తా ఉన్నాయి. ఆ రోజు gunturలో గాలి లేదంటే గాలి తెప్పించుకొచ్చాను, సముద్రం లేదంటే సముద్రాన్ని కూడా తీసుకొచ్చాను. మీ తాకిడికి అది వెనకకి వెళ్ళిపోయింది అనుకో, అది వేరే విషయం. నా గురించి గొప్పగా చెప్పుకునే దానికంటే ముందు మా నాన్నగారి గురించి, మా తాతగారి గురించి చెప్పాలి.
హలో సార్, ఒకసారి మైకి ఇవ్వరా?
ఆగా ఎప్పుడే సార్ కాదయ్యా, ఎప్పుడే.
అరే మైకి ఇవ్వండి సార్. అరే మైకి ఇవ్వ. ఎవరైనా నాకు అర్థం కాదు, ఇంత అద్భుతమైన ప్రోగ్రాం జరుగుతుంది. మా గురువు గారు 2013లో నాకు షీల్డ్ ఇచ్చాడు. మన అన్నవరం నిజంగా అది ఇప్పటికీ నా ఇంట్లో ఉంది. ఇంత అద్భుతమైన ప్రోగ్రాం జరుగుతుంటే ఆ రోడ్డు మీద కాలు ఎవరు పెట్టాడా నాకు అర్థం కాదు. ఎవరైనా కాలు పెట్టింది? మంచిగా అన్నం తింటున్నారా, బిర్యానీ తింటున్నారా? ఇక్కడ యోగేష్ రెడ్డి సారు ఎంత అద్భుతమైన ప్రోగ్రాము, కమిటీ పెద్దలందరూ ప్రోగ్రాం చేస్తుంటే
సార్. మా సెలబ్రిటీ గారికి కూడా ఒకసారి
ఆగమయ్య చెప్తున్నా,
ఆయనతో చెప్పేయండి, ఆయనతో చెప్పేయండి.
మీరు కూడా చెప్పండి. అసలు అలా పెట్టడం తప్పుగా చెప్పండి.
ఏమయ్యా, కమిటీ మెంబర్స్ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి చేస్తుంటే రోడ్డు కట్టంగా కారు పెట్టావా? మనిషివా పశువా?
అలా తిట్టాలి సార్.
కడుపు కన్నా తింటాను, గట్టి తింటాను.
ఇంకా తిట్టండి.
ఏదో అన్నారు యాదవా, పందికొక్క, దున్నపోత. ఇంకా కారు నెంబర్ ఎంత అండి?
2244 సార్.
22 నాకాయ అది.
నీ కారు అది?
బాబు ఏడుకొండలు డ్రైవర్ ఎక్కడున్నావు? అది మన కారు. కొంచెం ఎంత మర్యాదగా చెప్పాడో చూసావు కదా. పెద్ద మనిషి ఎంతున్నాడో, కాయ ఎంతున్నాడు.
కారు పక్కన పెట్టడానికి తెలియదు సెలబ్రిటీ.
ఆ కారు పక్కకు తీసేయమ్మా. ఓకే, ఇలాంటి పెద్ద పెద్ద ప్రోగ్రాంలో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటే మనం పట్టించుకోవద్దు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా పాత రోజులు గుర్తొస్తున్నాయి.
కొద్దిగా స్టేట్ ముందుకెళ్ళు ముందుకెళ్ళు ముందుకెళ్ళు, రైట్ రైట్ రైట్, లెఫ్ట్, కొద్దిగా లెఫ్ట్ రా, అంటే లెఫ్ట్ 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 లెఫ్ట్. అరే ఏం సార్ మీరు?
నువ్వే కదయ్యా ముందుకెళ్ళు, రైట్కెళ్ళు, లెఫ్ట్కెళ్ళు.
అరే నేను అక్కడ ఉన్న మా కెమెరామ్యాన్ చెప్తానే, కొద్దిగా లెఫ్ట్కి వెళ్ళు ముందుకెళ్ళాడు, మీరెందుకు దొరకాలి ఇక్కడ కెమెరామ్యాన్కి?
ఓ కెమెరామెన్ నన్ను అనుకున్నానయ్యా, సెలబ్రిటీ.
మీరు అవునా? మాట్లాడండి
ఓకే ఓకే, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు
సార్.
మీరు సెలబ్రిటీ కదా సార్?
సెలబ్రిటీ నేనయ్యా.
మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, రావాలి సార్.
ఏం ఫంక్షన్?
వస్తారు కదా సార్?
వస్తా. ఏం ఫంక్షన్?
కన్ఫామ్ గా వస్తారు కదా?
వస్తానయ్యా. ఏం ఒట్టు వస్తా.
ఒట్టేయండి.
ఏం ఫంక్షన్?
మా కుక్కది సీమంతం సార్, కంపల్సరీ రావాలి మీరు.
కుక్కది కుక్క సీమంతం ఫంక్షన్ నేను గెస్ట్గా రావాలా?
సీమంతం రండి సార్.
ఓ
సార్ అది మీరు టీవీలో వస్తే మిమ్మల్ని చూస్తేనే అన్నం తింటది, మిమ్మల్ని చూస్తేనే కాలెత్తి పోతుంది టీవీ మీద.
అది పెద్ద గొప్ప విషయం. అరే ఏం చెప్తున్నారా?
సార్ మాట్లాడండి సార్, మాట్లాడండి
మాట్లాడండి. ఓకే, మిమ్మల్ని అందరూ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అరే నీ దండం మీద ఆపరాయ్యా బాబు. మరి నాకు నా పాత రోజులు గుర్తొస్తా ఉన్నాయి. మా తాతగా thank you, నువ్వు ఒక్కడే అర్థం చేసుకున్నావయ్యా బాబు. ఓకే, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. మనము ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నాం కాబట్టి.
సార్. మీరు మాట్లాడుతుంటే ఎలా ఉందో తెలుసా? మన చిరంజీవి గారు వాళ్ళ ఇంట్లో పనోడు ఉన్నట్లే ఉన్నారు సార్ మీరు. సేమ్ సేమ్ అలానే ఉన్నారు మీరు.
ఒరే నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావనుకో.
మాట్లాడండి సార్. ఆ చెప్పుల కొత్త కొనుక్కోండి సార్, బాగాలేదు అది. మాట్లాడండి సార్.
ఓకే
సార్ మీరు పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో డ్రైవర్లా ఉన్నారు సార్ మీరు. మాట్లాడండి సార్ మీరు.
ఓకే, ఇలాంటి పెద్ద ఫంక్షన్ లో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటే మనం పట్టించుకోవద్దు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా పాత రోజులు గుర్తొస్తా ఉన్నాయి. మా తాతగారి గురించి చెప్పాలనిపిస్తే ఈ పొట్టోడికి ఉంటది అయిపోయినాక, ఇప్పుడే కాదు కానీ ఇంత అంత లేడు వాడు ఎన్ని వేషాలు వేస్తున్నాడే. ఓకే, ఇవన్నీ పట్టించుకోవద్దు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా పాత రోజులు గుర్తొస్తా ఉన్నాయి. మా తాతగారి గురించి చెప్పాలంటే ఒరే నీకు నీ బాడీకి నీ వాయిస్కి ఏమైనా సంబంధం ఉందారా?
అసలు వయసు అది మీకు తెలియదు.
బురదలో పందెం గరిచింది అంటారా నిన్ను? వాము చేంజ్ అయిందంటే ఏమైందమ్మా?
మా అమ్మ నాన్న తప్పిపోయారు సార్, తప్పిపోయారు.
అమ్మా నాన్న ఓడితే నీ విగ్గు అక్కడికి వెళ్ళిపోతుంది మళ్ళీ. అమ్మ నాన్న తప్పిపోయిందట. అమ్మ నాన్న నీ అబ్బ నువ్వు తప్పిపోయావే, అమ్మ నాన్న తప్పిపోలేదు.
మా అమ్మ నాన్న తప్పిపోయారు సార్.
ఏ దేడి దిమాగ్ తక్కువ నోట్లో గడ్డ పెట్టి కొడతావు అనుకుంటున్నావు. సరే కానీ అమ్మ పేరేంటి?
అమ్మ
అమ్మ పేరు అమ్మ, నాన్న పేరేంది?
నాన్న.
అమ్మ పేరు అమ్మ, నాన్న పేరు నాన్న.
సరిగ్గా చెప్ప.
గౌరవనీయులు ఇంటూరి అంజిరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. టెంపుల్ చైర్మన్ అనేటువంటి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్ను.
ఒకసారి అన్నగారికి గట్టిగా చెప్పండి, చైర్మన్ అన్నగారికి.
Thank you, thank you very much sir.
Thank you, thank you so much. Okay, ఇలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్లు పెట్టుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటే మనం పట్టించుకోవద్దు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా పాత రోజులు గుర్తొస్తున్నాయి. మా తాతగారి గురించి చెప్పాల్సి వస్తే గుర్తుపట్టినట్టున్నాడు పుట్టిన కొడుకు.
Sir మీరు దూరదర్శన్లో పనిచేస్తారు మీరేనా?
నేనే రా బాబు. దూరదర్శన్లో నేనెందుకు పనిచేస్తారా?
ఇప్పుడు గుర్తుంది. Jabardasth Jabardasth సార్, Jabardasth లేడీ గెటప్ వేస్తావు కదా.
ఎస్, Jabardasth లో లేడీ గెటప్ వేసేది శాంతి స్వరూప్ గాడు, వినోద్ గాడు, ఆ బుగుడా ముఖం వేసుకున్న పవన్ గాడు వేస్తారు.
ఏ సార్ మీరు అభి టీములో రాము రాము.
Yes yes.
Sir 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 నాకు ఎప్పటి నుంచో ఒక కల సార్, సెలబ్రిటీతో ఫోటో తీయించుకోవాలి అని.
ఇప్పుడు కాదు నాన్న, ఒరే నీకు దండం పెడతా.
Sir please sir, please please sir.
సరే దా useless
Sir okay sir, phone తీసుకోండి సార్. ఇప్పుడు తీయండి సార్.
నేను నన్ను తీసుకునేదిరా.
నాకు సెలబ్రిటీతో ఫోటో తీసుకోవాలని ఉంది సార్, మీరు తీయండి. ఓకే చాలు సార్, చాలు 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 సార్. మీరు కూడా ఫీల్ అవుతున్నట్టున్నారు ఒక సెల్ఫీ.
అరే బాబు,
సార్ ప్లీజ్ చేయండి సార్, కొంచెం కాలు కూడా వేయండి సార్, కనపడుతుంది. ఏంటి సార్ పైగా
ఒరే నీ అబ్బో! ఒరే నీ అబ్బా, వదిలే! నీ అబ్బా సెల్ఫీ అన్నావంటే చెంప పగిలిపోతుంది ఇంకోసారి. మాట్లాడుతున్నా కదా తర్వాత మరి ఇలాంటి చిన్న చిన్న
బాగా వస్తుందని.
ఏమొస్తుందా కానీ. ఓకే, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటే మనం పట్టించుకోవద్దు. ఇంత పెద్ద ఫంక్షన్ చేస్తున్నప్పుడు మనకి
సార్ ఈ కుర్చీ 250 రూపాయలు అంటున్నారు, కొనొచ్చా సార్?
వాడు 250 అంటే నాకేంది, 300 అంటే నాకేంది, కొనుక్కో. నాకు నన్ను ఎందుకు అడుగుతున్నావు?
అంటే 250 రూపాయలు అంటే ఎక్కువ అనిపించట్లేదా సార్ కొంచెం?
200 పెట్టి కొనుక్కో,
అంటే 200 కూడా కొంచెం ఎక్కువ కదా సార్?
150 ఇచ్చి కొనుక్కో.
150 అంటే చాలా కష్టం సార్, ఇవ్వడు సార్ వాడు.
వరని అమ్మక్కడ మాట్లాడుతున్నా కదా నేను, వెళ్ళు.
సార్ కూర్చుంటారా సార్?
వద్దులే వెళ్ళు.
కూర్చోండి సార్. సరే సార్.
ఓకే, ఇలాంటి పెద్ద ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి, మనం పట్టించుకోవద్దు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు
ఏమనిపిస్తుంది చెప్పు, అందరినీ చూస్తాంటే.
హలో
హలో చెప్పరా.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా పాత రోజులు గుర్తొస్తున్నాయి.
నీ ఎప్పుడు ఎన్నిసార్లు చెప్తావు అదే? ఎన్నిసార్లు చెప్తావు? చెప్పు తీసుకొని కొడతా, మార్చు, వేరే డైలాగ్ చెప్పు.
బాబు నువ్వు మాట్లాడే మాటలు నాకు తగులుతున్నాయి, పక్కకి వెళ్ళి మాట్లాడు.
అరే తలతే దూరం పోరా. అరే అన్నాడుకో.
ఇప్పుడు నా గురించి చెప్పాల్సిన దానికంటే
ఏమున్నదిరా నీ గురించి? ఏమో అమీర్పేటలో చెప్పులు అమ్ముకునేటోని మాకు తెలియదా?
వీడు మరి ఒరే
నీకు తెలియదా? చెప్పు. హలో చెప్పురా.
ముందు మా తాతగారి గురించి చెప్పాలి.
మీ తాత దొరికితే వాడికి రాడ్ వేయాలి ఫస్ట్. ఏం చేసిండు మీ తాత?
మా తాత గురించి చెప్పాలంటే
చెప్పు, చెప్పురా రే, మీ తాత గురించి చెప్పురా నాకు తొందరగా.
అది 1946.
ఏం చేసిండు 1946? అడక్క తిన్నాడు వాడు ఎదవ, వాడు బేవర్స్, వాడు లఫుట్.
ఒరే మాట్లాడుతున్నాడా?
ఫోన్లో మాట్లాడుకుంటాను సార్.
ఏది ఒకసారి హలో.
స్విచ్ ఆఫ్ అయింది సార్, అది బ్యాటరీ లేదండి.
మరి ఇప్పటిదాకా ఎవరితో మాట్లాడుతున్నావురా?
అంటే కాన్ఫిడెన్స్ వీళ్ళతో మాట్లాడతాను నేను. మాట్లాడండి సార్ మీరు.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటే మనం పట్టించుకోవద్దు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే
Thank you, thank you sir. అయిపోయింది ప్రోగ్రామ్ అయిపోయింది.
Thank you sir, thank you sir, చాలా బాగా మాట్లాడారు, thank you.
ఇంత చెప్తుంది పెడతావు సార్. ఒకసారి నచ్చినట్టయితే గట్టిగా చప్పట్లు, ఇట్లా మంచి మంచి స్కిట్లు ఉంటాయి. Thank you, thank you very much.
గట్టిగా క్లాప్ కొట్టండి ఒకసారి.
ఓకేనా?